సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు N T R జిల్లా పోలీసులు వినూత్న కార్యక్రమం చేపడుతున్నారు. యూట్యూబర్స్ ద్వారా ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు పోటీలు నిర్వహించనున్నారు. సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తూ షార్ట్ ఫిలిమ్స్, రీల్స్ ను తీసి ప్రజల ఆదరణ పొందిన వారికి బహుమతులు అందిస్తామని చెబుతున్న N T R జిల్లా సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ శివాజీతో మా ప్రతినిధి ముఖాముఖి.
N T R జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులు వినూత్న కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. సైబర్ క్రైమ్కి సంబంధించి ప్రణాళికను సిద్ధం చేశారు. వాటికి సంబంధించి యూట్యూబర్లకు కూడా ఆహ్వానం పంపిస్తున్నారు. అసలు యూట్యూబర్లు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు, అసలు ఈ ప్రణాళిక, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు, ఎటువంటి సైబర్ క్రైమ్ ఎక్కువ జరుగుతూ ఉంది, వీటిని అరికట్టడానికి ఏ చర్యలు చేపడుతున్నారు అని తెలిపేందుకు మనతోటి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ శివాజీ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్లు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఎక్కువగా ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటంటే, మేము ముంబై నుంచి మాట్లాడుతున్నామని వీడియో కాల్లో మాట్లాడి బెదిరించి మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఇమీడియట్గా మేము చెప్పిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి, వెరిఫై చేసి మీరు నిర్దోషం తేలితే మళ్ళీ మీ డబ్బులు మీకు పంపించేస్తామని ఒక రకమైన థ్రెట్కు గురి చేసి లక్షల లక్షల రూపాయలు దోచుకోవడం జరుగుతుంది. అదొకటి. అలాగే మనకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మనల్ని అట్రాక్ట్ చేసి రకరకాలైనటువంటి లింకులు పంపించి వర్క్ ఫ్రమ్ హోమ్ అని, లేదా మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనేటటువంటి ఒక రాంగ్ కాన్సెప్ట్ తోటి ప్రజలను ఒక ఉచ్చులోకి దింపి వాళ్ళని ఇక్కడి నుంచి టెలిగ్రామ్లో వేరే లింక్ ఒకటి క్రియేట్ చేసి దాంట్లోకి ఇన్వైట్ చేసి వాళ్ళతో లక్షల రూపాయలు డబ్బులు వీళ్ళు మదుపు పెట్టించుకొని వాటికి కోట్లలో వీళ్ళకి రిటర్న్స్ వస్తున్నట్టుగా వాళ్ళు ఆన్ స్క్రీన్ చూపిస్తారు. కానీ ఏ విధమైనటువంటి డబ్బులు కూడా వాళ్ళకి రావు. కాబట్టి ప్రజలందరికీ కూడా భారీ స్థాయిలో మనం కంపారిజన్ చేపడితే తప్ప ప్రజలందరికీ ఈ సైబర్ క్రైమ్ మీద అవగాహన అనేది కలగదు. ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా రీల్స్ చేసేటటువంటి యూట్యూబర్సు, షార్ట్స్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా మినిమం ఒక రెండు వేల పైచిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి యూట్యూబర్స్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి సైబర్ క్రైమ్ ఏ విధంగా జరుగుతుంది అనే దాని మీద కాన్సెప్ట్స్ అన్నీ మనం ఇస్తాం. దేనికైతే ఎక్కువ లైక్లు వస్తాయో, వ్యూస్ వస్తాయో, పాజిటివ్ కామెంట్స్ వస్తాయో వాటిని బట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ నిర్ధారించి సిపి గారి చేతుల మీదుగా వాళ్ళకి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది.
అయితే చాలామంది యూట్యూబర్లు ఉంటారు, ఎవరు మంచి వీడియోస్ చేస్తారు అనేటువంటిది ఏ విధంగా మీరు గుర్తిస్తారు? స్క్రూట్నీ అనేది ఏ విధంగా జరుగుతుంది?
ఇప్పుడు మనకేంటంటే చాలామంది యూట్యూబర్స్ ఉంటారు, చాలా చాలామంది ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు ఉంటారు. అయితే దీంట్లో కొంతమంది ఏంటంటే చట్ట వ్యతిరేకమైనటువంటివి, ఒక ఎబిట్గా ఉండేటటువంటి కంటెంట్ తోటి చేసేటటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు వచ్చినట్లయితే మేము వాళ్ళని ఎంటర్టైన్ చేయం. ఎవరైతే ఒక మంచి కాన్సెప్ట్తో వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు చేసినటువంటి రీల్స్ కానీ యూట్యూబ్ షార్ట్స్ కానీ పరిశీలించి వాళ్ళని మాత్రమే దీనికి మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళు చేసే వీడియోలు ఏ విధంగా ఉండొచ్చు అంటే ఎవరైనా ఒక సెలబ్రిటీతో మెసేజ్ ఇప్పించవచ్చు, లేదా వాళ్ళకి ఇవేవి కాకుండా వినూత్నమైనటువంటి ఐడియా ఏదైనా వస్తే దాన్నైనా సరే వాళ్ళు అడాప్ట్ చేసి ఒక చిన్న రీల్ ఒక one minute one and half మినిట్లో మనం చెప్పాలనుకున్న సబ్జెక్టు జాబ్ ఫ్రాడ్ గురించి కావచ్చు, లోన్ యాప్ గురించి కావచ్చు, ఓఎల్ఎక్స్ ఫ్రాడ్ కావచ్చు, ఇలా సబ్జెక్ట్ ఏదన్నా కావచ్చు, వాళ్ళు చెప్పాలనుకున్నది సూటుగా ఈ వీక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాయింట్ అర్థమయ్యేటట్టుగా ఎంతవరకు చెప్పగలిగారు, దాని మీద స్పందన ప్రజల నుంచి ఏ విధంగా ఉందనే దాన్ని చూసి దాని ప్రకారం దీన్ని నిర్ణయించడం అనేది జరుగుతుంది.
ఎప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు? ఎన్ని రోజుల పాటు వారికి సమయం ఇచ్చి దీన్ని చేయబోతున్నారు?
ఇది ఒక రెండు మూడు రోజుల్లో ఈ కార్యక్రమం మనం ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళందరూ కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు వివరాలు నమోదు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనకు వివరాలన్నీ నమోదైన తర్వాత వీళ్ళందరికీ ఒక డేట్ ఇస్తాము. ఈ లోపల వాళ్ళకి కావాల్సినటువంటి రీల్స్ అవి రెడీ చేసి పెట్టుకుంటారు. మనం డేట్ ఇచ్చినప్పుడు ఆ డేట్ని వీళ్ళు ఆ రీల్స్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఒక వన్ వీక్ టైంలో ఎంతమంది వ్యూ చేస్తారు, ఎంతమంది కామెంట్ చేస్తారు, ఎంతమంది అడిషనల్ షేర్ చేస్తారు అనేది చూసుకొని దాన్ని బట్టి మనం నిర్ధారించడం జరుగుతుంది.
ఇది సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ శివాజీ చెప్తోంది. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV news, Vijayawada.